Himachala Pradesh కులులో ఘోర ప్రమాదం సంభవించింది. ఒక ఆగి ఉన్న ట్రక్కును ఢీకొట్టింది కార్. ఆ కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృత్యువాత పడ్డారు. మృతుల్లో ముగ్గురు మహిళలు ఉన్నారు. ఒక్కసారి ఆ ప్రమాద దృశ్యాలు మనం చూడొచ్చు. అక్కడ ఆగి ఉన్న ట్రక్కును వెళ్లి ఢీకొట్టింది ఈ కార్. కారులో ప్రయాణిస్తున్న నలుగురు కూడా మృత్యువాత పడ్డారు. హిమాచల్ ప్రదేశ్ కులులో జరిగింది ఈ దారుణ ఘటన. ఆగి ఉన్న ట్రక్కును ఢీకొట్టడంతో కారులో ఉన్న నలుగురు మృతి చెందగా అందులో ముగ్గురు మహిళలు. కారు నామరూపాలు లేకుండా పోయిన దృశ్యాన్ని చూస్తే ఆ కారు ఎంత వేగంగా వచ్చి ఆ ట్రక్కును ఢీకొట్టుంటుందో మనం ఊహించొచ్చు. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న అందరూ కూడా అక్కడికక్కడే చనిపోయారు. కారులో ముగ్గురు మహిళలున్నారు. హిమాచల్ ప్రదేశ్ కులు రహదారి మీద ఈ దారుణ ఘటన జరిగింది. ఒక ఆగి ఉన్న ట్రక్కుని వేగంగా వచ్చిన కార్ ఢీకొట్టడంతో అక్కడికక్కడే కారు నుజ్జునుజ్జైపోయి కారులో ఉన్న నలుగురు కూడా అక్కడికక్కడే మృతి చెందారు.